హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి 5:30 అవుతుంది. సో ఈరోజు లౌక్య పాప వాళ్ళు అయితే ట్యూషన్ ఉండకుండా ఇంటికైతే వచ్చేసారు.
సిపిఎల్
హాయ్.
హాయ్.
నువ్వు సిపిఎల్.
బొట్టు పేల.
మీ అందరితో ఒక విషయం అయితే చెప్పాలండి. ఆల్రెడీ ఆ రోజు వీడియో కూడా షూట్ చేశాను, కానీ కంప్లీట్గా ఆ రోజు వీడియో షూట్ చేయలేదన్నమాట. సో దానివల్ల చెప్పలేకపోయాను. అందులోనూ ఇప్పుడు మనం వ్లాగ్స్ అనేవి కంటిన్యూగా చేయట్లేదు కాబట్టి స్కిప్ అయిపోయింది. లౌక్య తొందరగా రా. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అయిందని చెప్పాను కదండి. పిల్లలైతే ఈరోజు ట్యూషన్ కొండకుండా అయితే వచ్చేసారు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ షాపింగ్కి అయితే వెళ్ళాలన్నమాట. అండ్ ఒక విషయం చెప్పలేదన్నాను కదా, ఆ విషయం ఇదే.
రేపు నా పుట్టినరోజు.
పుట్టినరోజు కాదు, ఇదేంది ఇది?
సిపిఎల్ సిపిఎల్.
లౌక్య సిపిఎల్ అయిందండి. సో ఆ రోజే మీకు సిపిఎల్ అయిన నెక్స్ట్ డే వ్లాగ్ స్టార్ట్ చేస్తుంటే చెప్పిందనమాట. స్కూల్ నుంచి రాగానే వాళ్ళ డాడీకి కూడా చూపించకుండా నాకు వచ్చి చూపించింది. అప్పుడు చెప్పింది అనమాట మీ అందరితో పాటు కూడా. కాకపోతే వ్లాగ్ నేను స్టార్ట్ చేయకపోవడం వల్ల వీడియో అయితే మీతో షేర్ చేయలేదు. So hi Loukyasri, thank you చెప్పు అందరికీ.
Hi. Thank you. మీ వల్లే, మీ సపోర్ట్ వల్లే నేను సిపిఎల్ అయ్యాను.
వాళ్ళు ఏం చేశారు నిన్ను? సో అది ఇంకా అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాం కదా. లౌక్య పాప బాగా చదువుతుందండి. కొంచెం ఫస్ట్ సెకండ్ ర్యాంక్ అలా ఉంటుందన్నమాట. సో బాగుంటుంది, టీచర్స్ కూడా మంచిగా చెప్తూ ఉంటారు. రుత్విక్ కూడా బాగా చదువుతాడు, కానీ ఆయన థర్డ్ ర్యాంక్ ఫోర్త్ ర్యాంక్ అలా ఉంటాడనమాట. సో లౌక్య కొంచెం యాక్టివ్గా చేసేస్తూ ఉంటుంది. సో అది లౌక్య అయితే సిపిఎల్ అయిపోయింది అనమాట ఈసారి. ఇంకా ఈరోజు ఇందాక చెప్పేసింది కదా లౌక్య, ఈరోజు రేపు పుట్టినరోజు అంట.
నెక్స్ట్ డే ఎంత చెప్పండి. Next day is my birthday.
అందుకని
షాపింగ్కి వెళ్తున్నాం కాబట్టి రేపు వ్లాగ్ షూట్ చేస్తాం, చూసేయండి తప్పకుండా, మిస్ అవ్వకుండా. Bye bye.
So అది ఇప్పుడైతే మేము లౌక్యని తీసుకొని షాపింగ్కి అయితే వెళ్తామండి. అసలు ఖాళీ లేదనమాట, రెండు రోజుల ముందే ప్లాన్ చేయడానికి కూడా. ఇంక ఇప్పటికిప్పుడైతే వెళ్ళేసి బట్టలు అయితే తీసుకురావాలి. ఒక 2 పేర్స్ అయితే తీసుకొద్దాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాం అనమాట. ఇంకా సురేష్ గారు కూడా అందుకని ట్యూషన్ నుంచి తీసుకొచ్చేసారు తొందరగా. నేనైతే టీ పెట్టున్నాను, టీ తాగేసి దాని తర్వాత అయితే ఇంకా వెళ్ళేసి తొందరగా వచ్చేస్తాం అనమాట.
తొందరగా నేను వచ్చేసి ఇప్పుడు స్నాక్స్ తింటున్నాను. స్నాక్స్ తినేసాక వెంటనే వెళ్ళి బాతింగ్ చేసేసి గో షాపింగ్.
లౌక్య అస్సలు నిలవలేకుంది. రేపు బర్త్డే షాపింగ్ ఇవన్నీ లౌక్యకి సర్ప్రైజెస్ కూడా ఉన్నాయంట. వాళ్ళ బాబాయ్ వాళ్ళు వాళ్ళందరూ వస్తున్నారని ఫుల్ హ్యాపీ. చెప్పు ఇంకా.
ఇంకా ఫస్ట్ హ్యాపీ బర్త్డే ఎవరి దగ్గర నుంచి వస్తుందో చూద్దాం.
ఇట్లా చూడు, ఇట్లా చూడు, ఏం చూసావా?
ఇట్లా చూసావా? ఇక్కడ చూసావా? నాకు కింద ఏది ఇదా? ఇంకా ఇక్కడ ఉన్నాయి, కోసేసారు ఎవరో. మాది కాకర చెట్టు కాకరకాయలు కాసేసింది. ఇంకొక 2 డేస్లో నాకు కాకరకాయ ఫ్రైకి సరిపోతాయి అన్నమాట. అవి కూడా పెద్ద పెద్దవి చూడండి, చూసారా? ఇవి ఇక్కడ ఒకటి ఉంది పెద్దగా. ఇంకొక 2 డేస్లో అయితే హార్వెస్ట్కి రెడీ అయిపోతాయి అన్నమాట. సో ఇవి ఇంకా ఉన్నట్టున్నాయి. సో అన్నీ వెతికేసి కట్ చేసుకోవాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది అసలు నాకు సంబంధం లేని చెట్టు అనమాట. ఇదే వచ్చింది. నేను ఏదో పిచ్చి చెట్టు అనుకున్నా, కాకపోతే చూసేసరికి ఇలా అమ్మో భయం వేస్తుంది ఇక్కడ ఏదన్నా ఉంటాయేమో. సో చూసేసరికి ఇక్కడ చూడండి దోసకాయలు. ఇదొక దోసకాయ, దీన్ని కట్ చేసి ఏదన్నా చెయ్యాలి. అలాగే ఇదొక దోసకాయ, ఇది ఇంకా మంచి కలర్కి రాలేదు. అలాగే ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా ఇక్కడ కూడా ఉంటాయేమో చూడాలి నిదానంగా. ఇక్కడ కూడా ఒకటి ఉన్నట్టుంది అసలు అక్కడ. సో ఒక 4 దోసకాయలు అయితే కనిపించాయి. సారీ, ఇక్కడ ఒకటి ఉందండి, అస్సలు నేను దీన్ని చూడలేదు. అంటే నాకు ఇక్కడికి రావాలంటే కొంచెం భయము, చీకుంది కదా పాములు ఉంటాయేమో అని చెప్పి. సో ఇదైతే కోసేస్తాను. అమ్మో చూడండి, దీన్ని నేను చూడలే, ఇంకా లోపల కూడా ఉండుంటాయి, గమనించలేదు. ఇది దానికే అదే మనం ఏదన్నా గింజలు అవి వేస్తూ ఉంటాం కదా, అలా పడిందనమాట. ఇక్కడ కూడా ఒకటి ఉంది. సో వెతికి కోస్తాను. ప్రస్తుతానికైతే ఇది రెడీ అయిపోయింది, కట్ చేస్తా. దాన్ని కూడా కోసేసుకుంటే బెటర్. వర్షం పడేలాగా ఉంది.
హై.
ఎక్కడ చెప్పు? చెట్లు ఉన్నాయి ఋత్వి, అక్కడ మన చెట్టే కాసింది. దా వీడియో తీద్దు ఇంకొకటి. ఇంకా నేనైతే మిగిలిన ఒక కాయని కూడా కట్ చేసేద్దాము. ఇంకా అక్కడే ఉండింది అనుకోండి, మనకి ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది కదా, దానివల్ల ఏంటంటే పందికొక్కులు ఎలుకలు అవి కూడా తిరుగుతూ ఉంటాయి. మళ్ళీ అవి ఏమన్నా కొరికేస్తాయేమో, మంచి కలర్ వచ్చింది కదా అని చెప్పేసి కట్ చేసేస్తున్నాను. సో వీటితో ఏదన్నా చేస్తాను, ఏదన్నా రెసిపీస్ ఉంటే నాకు షేర్ చేయండి. నాకు సాంబార్ ఒకటే తెలుసు అండ్ దోసకాయ పచ్చడి తెలుసు. ఇంకా చాలామంది ఎండు చేపలు అలా వేసుకొని కూడా చేస్తూ ఉంటారు, కానీ ఎండు చేపలు మేము అంతగా తినము, అంతగా కాదు అస్సలు తినము అనమాట. అమ్మ వాళ్ళు అయితే తింటూ ఉంటారు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే మానేసాను తినడం అయితే. అంటే తినడం అంటే ఇంకా సురేష్ గారు వాళ్ళకి అలవాట్లేదు. ఇంకా నాకు కూడా ఏంటంటే ఒక 10 years మనం ఏదైనా ఒకటి మానేసామనుకోండి అదే అలవాటు అయిపోతుంది కదా. సో అలాగా నాకు కూడా అలవాటు అయితే పోయిందనమాట. దోసకాయలు కూడా భలే సైజు వచ్చాయి కదండి, నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదైనా మనం అనుకోకుండా మన ప్లేస్లో అది కూడాని మనకి ఉపయోగపడేవి కనుక వచ్చాయంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది కదా, ఫ్రీగా దొరికేసాయి అని చెప్పేసి. అది కూడా నేను వేయలేదు, అది ఇంకా హ్యాపీనెస్ అనిపించింది. సో ఇంకా చాలా ఉన్నాయండి మన ఇంట్లో వెజిటేబుల్స్. ఇంకొన్ని కొన్ని కూడా వర్షాలు పడితే పూల మొక్కలు అలాగే కొన్ని వెజిటేబుల్స్ నాకు యూజ్ అయ్యేవి వేసుకుందాం, ఆకుకూరలు అలాంటివి కూడా ఇటువైపు అంతా మనకి ప్లేస్ ఉంది ఖాళీగా. సో అవన్నీ కూడా వేసుకుందాము అని చెప్పేసి అయితే ప్లాన్ ఉందన్నమాట. చూడాలి టైం సెట్ అయ్యేదాన్ని బట్టి వేసుకుందాము కొన్ని పూల మొక్కలు ఇవన్నీ కూడా. మన ప్లేస్ ఏంటంటే అండి, నేల చాలా మంచిదన్నమాట. ఇక్కడ నార్మల్గా మనము ఎలాంటి ఎరువులు వేయకపోయినా కానీ జస్ట్ నేలలో ఒక మొక్క నాటేసాము అంటే చాలా మంచిగా పెరుగుతాయి అన్నమాట. మనం ఇల్లు కట్టక ముందు ఇవన్నీ కూడా రోజా తోటలు అలాంటి మంచి పంటలు పండే స్థలాలు అంటండి. దాని తర్వాత తర్వాత డెవలప్ అయ్యే కొద్దీ కూడా ఫ్లాట్స్ లాగా చేసేసారంట. సో దానివల్ల అనుకుంటా మట్టి చాలా సారవంతంగా ఉంటుంది. గోంగూర కూడా మీరు చూసినట్లయితే రెండే రెండు అంటే 4 మొక్కలు అనుకుంటా అండి. ఫస్ట్లో అయితే ఆ కొమ్మలు గుచ్చినప్పుడు 2 మొక్కలే ఉండే, వాటి గింజలు తీసి నేను ఇంకొక 4 మొక్కలు అయితే వేశాను. అవి చూడండి ఎంత గోంగూర, అది కూడా ఎంత ఫ్రెష్గా ఎంత హెల్తీగా పెరుగుతుందో. దానికి ఏం వెయ్యను కూడా వెయ్యను నేనైతే, వాటర్ కూడా సరిగ్గా పట్టను ఒక్కొక్కసారి, వర్షాలే సరిపోతూ ఉన్నాయి. ఫైనల్గా ఇంక ఇంటి ముందు కూడా టైం అయిపోతుందండి, 5:45 దాకా అయిపోయింది. ఇంకా లౌక్య అయితే స్నానానికి వెళ్ళింది కదా, స్నానానికి పంపిస్తున్నాను. ఇంకా తను స్నానం చేసేస్తే ఇంట్లో దీపం పెట్టామనుకోండి, ఇల్లు లోపలంతా కూడా పార్కింగ్ ఏరియా ఇదంతా చిమ్మేశాను. ఈలోపు సురేష్ గారు బయటకు వెళ్తుంటే సురేష్ గారికి చూపిద్దామని చెప్పేసి ఆ కాకరకాయలు పరిగెత్తుకుంటూ బయటకు వచ్చాను అనమాట. ఏదైనా నాకు మొక్కల విషయము ఏదైనా అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాం కదండి, నాకు చాలా హ్యాపీనెస్ అనమాట అవన్నీ. ఇంకా పరిగెత్తుకుంటూ సురేష్ గారు చూడలేదు ఇప్పటి వరకు. నేను కూడా దోస చెట్టు చూసింది రీసెంట్గానే, అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు చూశాను. నాన్నది గడ్డి పెరుగుతూ ఉంటే అదేంటి అంటే నాన్న కూడా చెప్పారనమాట, ఇట్లాగ దోస చెట్టు మంచిదేను అని చెప్పేసి అమ్మ వాళ్ళు అన్నారు. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా సడన్గా చూసరికి చాలా కాయలు అయితే ఉన్నాయన్నమాట. సో చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఇంకా అందుకని సురేష్ గారికి కూడా వెళ్తుంటే చూపించాను. కానీ తను ఆల్రెడీ కాకర చెట్టు చూసారంట, కానీ దోసకాయలు చూడలేదు. తను దోసకాయలు కూడా వచ్చిన తర్వాత చూస్తారులే అని చెప్పేసి ఆ రోడ్డు మీద పెట్టాను. ఎక్కడవి అని చెప్పేసి అడిగారు అనమాట. మన చెట్టు అంటే భలేగాసాయి అని చెప్పేసి అన్నారనమాట సురేష్ గారు అయితే. సో దాని తర్వాత అయితే ఇంకా లౌక్యాన్ని రెడీ చేసేసి, ఏమని
నోకియా ఫోన్
లౌక్య పేరు నోకియా ఫోన్ అంట.
అంటున్నారు అందరూ.
సో ముగ్గైతే పెట్టేశాను.
మా పెట్టు వెళ్ళింది.
ఈరోజు మంచిగా మట్టి వాసన వస్తుందండి గాలికి, ఎక్కడో వర్షం పడుతున్నట్టుంది. మాకు కూడా కొంచెం వాతావరణం అయితే వినిపిస్తుందో వినిపించలేదు, ఉరుములు వస్తున్నాయి లైట్గా. తొందరగా వెళ్ళాలి లౌక్య, 5 మినిట్స్లో స్నానం చేసి రెడీ అయిపోయి దీపం పెట్టేసేయి వెళ్దాం. ఓకే, చాలా రోజులైంది మనం బయట కూర్చొని. బయట లోపలైతే మునగలేదు అసలు, కూర్చొని కూడా కూర్చోలేకున్నాము, అంత వేడి. చాలా రోజులు అయిపోయిందండి, దగ్గర దగ్గర ఒక సంవత్సరం అయినా అయి ఉంటుంది బయట ఇలా కూర్చొని టీ అది షేర్ చేసుకొని. మనం ఇల్లు కొన్న తర్వాత నాకు ఈ ప్లేస్ చూసిందంటే, అంటే నాకు ఏదైనా ఒక నచ్చిన ప్లేస్, కనిపించింది అంటే నాకు ఇష్టమైన టీ కానీ కాఫీ కానీ మన వాళ్ళతో తాగాలి అనే ఒక ఫీల్ ఉంటుందన్నమాట. ఎక్కడికైనా వెళ్ళినా నాకు అది కొంచెం రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ఇంకా అంతకు మించి ఫుడ్ అలాంటివి ఇష్టపడిన కానీ సో ఇలాగ రిలాక్సింగ్గా కూర్చొని అన్నీ మర్చిపోయి ఆ 5 నిమిషాలు అలా కాఫీ తాగాలి, టీ తాగాలి అనిపిస్తుంది అనమాట. అదేంటో నా మెంటాలిటీ అది. బట్ రీసెంట్ టైమ్స్లో ఈ హరీబరీ పరిగెత్తడంలో ఏంటంటే కొంచెం వీటికి కూడా టైం అనేది ఇవ్వలేకపోతున్నా. ఈరోజు ఇంకా చల్లగా ఉండేసరికి వాతావరణం లోపలైతే ఒక వారం నుంచి మాకు చుక్కలు కనిపించేస్తున్నాయండి. వినాయక చవితి అప్పుడు వర్షం పడింది, ఇంక అప్పటి నుంచి అసలు మామూలు ఎండలు కాదు. ఎండాకాలంలో మంచి ఎండ టైంలో ఎలా అయితే ఎండలు ఉంటాయో అంత బీభత్సమైన ఎండలు అనమాట. సో దానివల్ల చాలా లోపల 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 అందులోనూ మిషన్స్ కూడా కొంచెం వేడి అంటూ ఉంటారు కదా, లోపల లోపల అయితే భలే నలిగిపోయాము ఈ 1 వీక్ అయితే ఫుల్ వర్క్స్ ఉండటం వల్ల. వర్షం అయితే పడిపోతుంది. నేను నా బట్టలు తీసుకోవడానికి పరిగెత్తుకుంటూ వచ్చాను.
కానీ భలే పడుతుంది వర్షం.
ఎలాగో బయట ఉన్నాను కాబట్టి సరిపోయింది, లేదంటే వర్షం పడిపోయి ఉండేదన్నమాట. ఆ టీ కంప్లీట్ అయిపోయేలోపు మంచి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి బట్టలు వేసున్నాను మార్నింగ్, ఇంక వాటిని అయితే లాక్కొచ్చాను అనమాట. ఒక్కొక్కసారి లోపల ఉంటాం కదండి, వర్షం పడేది ఆగిపోయేది కూడా అర్థం కాదు, బట్టలు అయితే తడిచిపోతూ ఉంటాయి అన్నమాట. సో మంచి వర్షం అయితే పడుతుంది. ఇంకా రెడీ అయ్యి బయటకు వెళ్దాము అనుకునే టైంకి లౌక్య ఫేస్ అయితే ఇంకా మార్చేసింది అనమాట. నాకు డ్రెస్ తీసిస్తారో తీసేవరో, ఈ వర్షం మొదలైంది అని చెప్పేసి ఇంకా ఫేస్ మొత్తం అదొకలాగా పెట్టేసింది.
ఏంటి ఇప్పుడే
ఒక గంట దాకా అయితే వెయిట్ చేసామండి. ఒక గంట సేపు చూసినా కానీ వర్షం అయితే కంటిన్యూగా పడతానే ఉండింది. సరేలే అని చెప్పేసి కొంచెం తగ్గినట్టు అనిపించేసరికి ఇంకా రెడీ అయిపోయామన్నమాట. ఆల్రెడీ రెడీ అయిపోయి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా రుత్విక్ని కూడా తీసుకెళ్తున్నాం అనమాట. కాకపోతే ఫుల్ వర్షం కదండి, మంచి జల్లే పడింది. ఇంకా రోడ్డు మీదకి వెళ్ళామనుకోండి, బండిలో వెళ్తున్నాం కాబట్టి ఇబ్బంది అయిపోతుంది నలుగురితో. ఇంకా రుత్విక్ని అయితే ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేసి ఇంకొచ్చేటప్పుడు తీసుకొచ్చుకుందాంలే అని చెప్పేసి మేము ముగ్గురం అయితే ప్రతిసారి కూడాని సురేష్ గారి వల్ల ఫ్రెండ్ షాప్లో అయితే తీసుకునే వాళ్ళం అనమాట.
బయలుదేరాము.
బట్ ఈసారి అయితే ఇంక అంత టైం లేదు మాకు. ఇంకా టైం ఉంది కదా ఉంది కదా అని చెప్పేసి అలా డిలే చేసుకుంటూ వెళ్ళానండి. లేదంటే ఇంకా మా ఫ్రెండ్స్ ఉన్నారనమాట, వాళ్ళతో కనుక వెళ్ళుంటే బాగుండేది. ఎంతైనా కానీ ఆడవాళ్ళతో వెళ్తే అది వేరే, మగవాళ్ళతో వెళ్ళామనుకోండి, సురేష్ గారిని సెలెక్ట్ చేయమన్నాను అనుకోండి, అక్కడ ఏమవుతుందంటే నాలాంటి వాళ్ళకి కొంచెం భయం అనిపిస్తుంది అనమాట. వాళ్ళు సేల్స్ గర్ల్స్ ఉంటారు కదండి, వాళ్ళు తీసుకోండి బాగుంది బాగుంది అని చెప్పేసి మనకంటే ముందు వాళ్ళు సెలెక్ట్ చేసేస్తారు. నాకేంటంటే వాళ్ళని రిజెక్ట్ చేయడం తెలియదు అనమాట, ఇంట్రోవర్ట్స్కి తెలుసుంటుంది అది. సో అలాంటప్పుడు రిజెక్ట్ చేయలేక, వాళ్ళ ఫేస్ చూడలేక నేను ఇంకా కొన్ని కొన్నిసార్లు కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాను అనమాట. అదే మనతో పాటు లేడీస్ కనుక్కున్నారనుకోండి, సో ఎవరో ఒకరు టాకెటివ్ ఉంటారు కాబట్టి వాళ్ళు మాట్లాడతారనమాట. అందుకని నేను పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి ఎక్కువగా వెళ్ళను, ఆన్లైన్లోనే షాపింగ్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఈసారి ఎప్పుడైనా కానీ ఇంకా వెళ్తే ఫ్రెండ్స్తోనే వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే డ్రెస్ సర్కిల్కి వెళ్ళాము, మాకు దగ్గరలో అదే ఉండేది అనమాట. ఇంకొంచెం లోపలికి వెళ్ళడానికి కూడా వీల్లేదు, రోడ్స్ మొత్తం ఫుల్ వాటర్ అండి. సో నెల్లూరులో కొంచెం వర్షం పడినా కానీ అలానే ఉంటుందన్నమాట. ఇంకా సరేలే ఎక్కడొకటి ఒక డ్రెస్ తీసేసుకుందాము, మళ్ళీ ఇంట్లో కూడా వర్క్స్ అర్జెంట్స్ ఉన్నాయని చెప్పేసి డ్రెస్ సర్కిల్కి వెళ్ళిపోయి డ్రెస్సెస్ అయితే ఒక 2 తీసుకున్నామన్నమాట. నాకేం అంత అనిపించలే, ప్రైస్ కూడా చాలా ఎక్కువ పడింది అనిపించింది. దానికంటే మంచిగా నేనే డిజైన్ చేసుకోవాల్సింది కదా, లౌక్యం ముద్దుగా ఉండేది అనిపించింది. కానీ లౌక్యకేమో నచ్చిందనమాట. సరే బర్త్డే తనది, తనకు నచ్చింది తనే వేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా అలా అయితే ఉంచేసాను. తర్వాత అయితే ఇంకా ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నామండి. వచ్చే దారిలోనే మన ఇంటి దగ్గరలో ఉంటుందన్నమాట షాపు. సరే ఇంకా పిల్లలు అడుగుతూ ఉంటే సరే నేను చెప్పేసి ఇంకా చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాము. ఇంకా ఈ రోజైతే వచ్చామన్నమాట ఫైనల్గా. చాలా బాగుంది కదండి. ఇక్కడ మనకి దగ్గరలో పెట్టారనమాట మైపాడ్ గేట్ మీద. సో కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్గానే అనిపిస్తుంది. నార్మల్గా మాకు నెల్లూరులో ఫేమస్ బాబు ఐస్ క్రీమ్స్. అక్కడ వెన్నెలా ఐస్ క్రీమ్ జస్ట్ ఎంతదంటే అండి 50 రూపీస్ కూడా వర్త్ అవ్వదన్నమాట. అలాంటిది అక్కడ 100 రూపీస్ తీసుకుంటారు. సో కానీ ఇక్కడ ఏంటంటే ఇది 100 రూపీస్కి వచ్చింది. చాలా బాగుంటుంది అనమాట. సో ఎప్పుడైనా కానీ మేము వీక్లీ వన్స్ కానీ 15 డేస్కి అట్లాగైతే వస్తూ ఉంటాము. రీసెంట్గా ఒక 2-3 నెలలు అయిందనుకుంటా పెట్టి, మేము ఒక 1 మంత్ బ్యాక్ అయితే చూసాము. 1 month 1.5 month back అయితే చూసాము. అప్పటి నుంచి ఒక 3 టైమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇంకా పిల్లలిద్దరూ చాక్లెట్ తీసుకున్నారు, నేను కూడా ఏదో వేరే సురేష్ గారే చెప్పారనమాట. ఇంకా అలా కొంచెం తినేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయామండి. అప్పటికి వర్షం కొంచెం తగ్గింది. మళ్ళీ మేము ఎప్పుడైతే ఇంటికి వెళ్ళామో అప్పుడు మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. ఆ షాపింగ్ మాల్కి వెళ్ళాం కదండి, తడుచుకుంటా వెళ్ళేసరికి వాళ్ళైతే అక్కడ ఆపేశారనమాట. తుడుచుకొని రండి అని చెప్పేసి, అంత వర్షంలో ఎలాగండి అని చెప్పేసి ఇంకా కొంతసేపు ఒక 5 మినిట్స్ అక్కడ వెయిట్ చేసాము. మేము లోపలికి వెళ్ళిన వెంటనే వర్షం ఆగిపోయింది.
ఇంకొక అర్ధగంట.
అట్లా ఉండుంటే మళ్ళీ టైం అయిపోతుంది, 9:30 10 గంటలకి ఇంకా షాప్స్ కూడా క్లోజ్ అయిపోతాయి కదండి. సో ఇంకా అందుకని హడావిడిగా ఇలా ఓకే అప్పటికి ఇంకా ఏడుపు స్టార్ట్ చేసేసింది అనమాట, వర్షం పడుతుంది వీళ్ళు నాకు డ్రెస్ కూడా కొనివ్వరు అని చెప్పేసి. సరే అని చెప్పేసి ఇంక అప్పటికప్పుడైతే వెళ్ళి డ్రెస్సెస్ అయితే తీసుకున్నాం అనమాట. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.